హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు 3 శుభవార్తలు అయితే అందించారు. ఈ 3 శుభవార్తల్లో మహిళలకు, అలాగే విద్యార్థులకు, రైతులకు సో ఎవరెవరికి ఏ విధంగా ఉపయోగపడబోతున్నాయి కంప్లీట్గా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు గనక రేషన్ కార్డు ఉంటే ఖచ్చితంగా మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. ఒకవేళ మీకు గనక రేషన్ కార్డు కనుక లేకపోతే ఈ వీడియోని చూస్తే మీకు రేషన్ కార్డుకి సంబంధించి కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి రేషన్ కార్డు ఉన్నా లేకున్నా ఖచ్చితంగా అయితే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ప్రయారిటీ ఇస్తూ కొన్ని స్కీమ్స్ను కూడా అయితే లాంచ్ చేసింది. అందులో భాగంగానే ఈ యొక్క వీడియోలో నేను మీకు క్లారిటీకి అయితే ప్రతి చిన్న అప్డేట్ని కూడా అన్నీ కూడా కవర్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. ఇక వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారు మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా 3 శుభవార్తలు అయితే అందించారండి. ఈ 3 శుభవార్తల్లో మనకు ప్రామాణికంగా ఒక్కొక్కటిగా మనం చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళలో చాలామందికి, అంటే ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఈ యొక్క శుభవార్తలు అయితే 2 వచ్చాయండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా రేషన్ కార్డు కలిగిన వారికి అయితే రావడం జరిగింది. సో స్టెప్ బై స్టెప్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తొలుత మనకు కొత్తగా రీసెంట్లీ జారీ చేసినటువంటి రేషన్ కార్డు మీరు కనుక తీసుకోకపోతే మీరు ఖచ్చితంగా ఏం చేస్తారంటే మీ యొక్క సచివాలయాల్లోకి వెళ్ళి 200 రూపాయల డబ్బులు అనేది మీరు పే చేసి నేరుగా మీరు మీ ఇంటికే ఈ రేషన్ కార్డుని అయితే తెప్పించుకోవచ్చు. దీనికి సంబంధించి ఆన్లైన్లో సైట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఈ యొక్క సంక్రాంతికి కానుకగా మీరైతే పోయి డైరెక్ట్గా మీరు 200 రూపాయలు అనేది మీరు అప్లై చేసుకొని, అంటే మీరు పెట్టి అప్లై చేసుకుంటే కార్డు మీ ఇంటికే వచ్చేస్తుంది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఎవరైనా సరే రేషన్ కార్డులో యాడు, స్ప్లిట్, డిలీట్ ఇలాంటి ఆప్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు కదా, వారందరూ కూడా ఇప్పుడు మనకు సచివాలయాల్లోనే యాడు, మనకు డిలీట్, స్ప్లిట్ ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఎనేబుల్ చేశారు. సో వాటికైతే మీరు అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి మాత్రం ఇంకా టైం అయితే రిలీజ్ చేయలేదు, అండ్ ఆన్లైన్లో సైట్ అయితే రిలీజ్ చేయలేదు. టైం అయితే మనకు త్వరలో ప్రకటిస్తారు. అయితే ఇప్పుడు మనం 1 by 1 3 శుభవార్తలకు సంబంధించి క్లారిటీగా చూసుకుంటే మనకు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉండి 1 నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి గత ఏడాది జూన్ మాసంలో డబ్బులు అనేది ఒక్కో విద్యార్థికి 13,000 రూపాయల చొప్పున గరిష్టంగా మనకు 6 మంది విద్యార్థులు ఉన్నా సరే పథకాన్ని డబ్బులైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామందికి కొంతమంది పిల్లలకు డబ్బులు పడ్డాయి, కొంతమందికి పడలేదు. సో ఈ విధంగా కన్ఫ్యూజన్తో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం డబ్బులు అనేది ఖాతాల్లోకి పడలేదో అటువంటి వారందరూ తిరిగి కనుక అప్లై చేసుకుంటే వారికి ఎలిజిబిలిటీ క్రైటీరియాని మేము చెక్ చేసి అనంతరం అర్హుల ఖాతాలలోకి డబ్బులైతే విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సో అందులో భాగంగానే ఎవరైతే గతంలో డబ్బులు అనేది పడకుండా ఆగిపోయి ఉంటుందో వారందరికీ రేపటి నుంచి అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం భావించింది. సో ఎందుకనంటే అప్పుడు ఆగిపోయినటువంటి వారందరికీ సంక్రాంతికి కానుకగా డబ్బులు విడుదల చేసి అనంతరం మనకు నెక్స్ట్ వచ్చేసి త్వరలో మనకు ఈ యొక్క 2026 సంవత్సరానికి సంబంధించినటువంటి ఆర్థిక బడ్జెట్ను కూడా మనకు ప్రవేశపెట్టాలి కాబట్టి మనకి ఇప్పుడు డబ్బులు అయితే అందరికీ వేసేస్తున్నారు. సో ఏ ఇయర్వి ఆ ఇయర్లో కంప్లీట్ అన్నట్టుగా పెండింగ్ లేకుండా ఆర్థిక సంవత్సరం 2025 మనకు ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం 2026 మార్చికి అయితే ఎండ్ అవుతుంది. సో మార్చి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట, ఫిబ్రవరి నుంచి. సో కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరానికి స్టార్ట్ కాకముందే గత ఏడాది ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి అమౌంట్స్ అన్ని కూడా క్లియర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి 13,000 రూపాయల డబ్బులను అయితే ఆగిపోయిన వారందరికీ కూడా వేయబోతున్నారు. ఇక మనకు రెండో శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారండి. 2024 నుంచి ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా 18 నుంచి 60 సంవత్సరాల వయసు మధ్య కలిగిన వారందరూ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 18,000 రూపాయల డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ 18,000 రూపాయల డబ్బుల కోసం ఎదురు చూసేటువంటి మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని సవాల్గా తీసుకొని ఈ స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా అందివ్వాలని రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరినీ కూడా ఈకేవైసీలు ఖచ్చితంగా చేసుకోమని సూచించారు. రేషన్ కార్డుని యాక్టివ్లో పెట్టుకోమని చెప్పారు. ఎన్పిసి మ్యాపింగ్ అనేది రెడీ చేసి పెట్టుకోమని చెప్పారు. సో ఈ యొక్క క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్స్ని కూడా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారు 4 కేటగిరీల మనుషులు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా మహిళలు వచ్చేసి ఈ పనులు అయితే మీరు రెడీ చేసి పెట్టుకొని రేషన్ కార్డుని యాక్టివ్లో పెట్టుకున్నట్లయితే మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే అందిపోతుంది. సో మీకు త్వరలో ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి, ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను అంటే అర్హులను గుర్తించేందుకు మన యొక్క రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా, అధికార యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు సిద్ధమయ్యి కొత్త మార్గదర్శకాలను కూడా విడుదల చేశారు. ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను మార్గదర్శకాలు చెప్పాను. మళ్ళీ నేను క్లియర్గా వీళ్ళు విడుదల చేసిన వెంటనే ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. త్వరలో మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా పడబోతున్నాయి కాబట్టి మహిళలకు సంబంధించి ఒక్కొక్కరికి 18,000 రూపాయలు అయితే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి అందివ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు మూడవ శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఎంతో ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డు కలిగిన వారికి చౌక ధరల దుకాణాల ద్వారా సబ్సిడీ రేట్లకే మనకు ఆహార ధాన్యాలు అయితే మనకు ఆహార పదార్థాలను అయితే మనకు పంపిణీ చేస్తున్నారు. అందులో భాగంగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతం మారుతున్నటువంటి ఆహారపు అలవాట్లను పరిగణలోకి తీసుకుని మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు కలిగిన వారికి 3 నుంచి 5 కిలోల వరకు గరిష్టంగా అయితే రాగులు, జొన్నలు ఇవైతే పంపిణీ చేస్తున్నారు. వీటితో పాటుగా మనకు గోధుమ పిండి, పంచదార, కందిపప్పు, మనకు బియ్యం, ఈ సరుకులన్నీ కూడా దాదాపు 7 రకాల సరుకులను అయితే అందిస్తున్నారండి. అయితే ఇప్పుడు ఎన్ని రకాల సరుకులు ఇచ్చినా, ఎంత సెక్యూరిటీ పెట్టినా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణా అనేది అరికట్టలేకపోతున్నారు. ఈ రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించేందుకు తరలించేటువంటి వారిపైన తీసుకున్నటువంటి చర్యలు ఏవి కూడా మనకు సఫలం కాకపోవడం, అంటే విఫలం అవడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఆలోచనలో పడ్డాయి. సో మనం ఎన్ని చేస్తున్నా కానీ ఈ యొక్క రేషన్ బియ్యం అనేది అక్రమంగా వెళ్తుంది కాబట్టి మనం ఈ రేషన్ బియ్యం అనేది ఎందుకు అమ్ముతున్నారన్న విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే ఆ రేషన్ బియ్యాన్ని వాళ్ళు తినడానికి అవకాశం లేకుండా ఉంది కాబట్టి భారత్ బ్రాండ్ రైస్ని అయితే మనకు ప్రవేశపెడదామని భారత్ బ్రాండ్ రైస్ని అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కానీ మార్కెట్లోకి వచ్చిన వెంటనే ఆ భారత్ బ్రాండ్ రైస్లో కూడా కల్తీలు అయితే జరిగిపోయాయి. సో ఇప్పుడు ఈ భారత్ బ్రాండ్ రైస్ కల్తీ అయిపోతుంది. సో మనుషులు ఎవరు భారత్ బ్రాండ్ రైస్ని కూడా ప్రజలు ఎవరు కూడా కొనడం లేదు. సో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రేషన్ బియ్యం ఇస్తే వాళ్ళు బయట బ్లాక్ మార్కెట్లో అమ్మేసి వాళ్ళకి నచ్చిన బియ్యాన్ని కొనుక్కొచ్చుకొని తింటున్నారు. ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి ఏపీ రాష్ట్ర యంత్రాంగం మరియు కేంద్ర ప్రభుత్వ యంత్రాంగం ఏం చేసిందంటే రేషన్ బియ్యానికి బదులు కొంత అమౌంట్ని కనుక వాళ్ళకి ఇస్తే వాళ్ళకి నచ్చిన బియ్యాన్ని వాళ్ళే కొనుక్కొని తింటారు అన్న ఉద్దేశంతో మన యొక్క కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మనకు వచ్చే నెల నుంచి ఈ యొక్క పార్లమెంట్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ప్రజలందరి దగ్గర ఆమోద ముద్ర అనేది తీసుకుని, అంటే ఆమోదయోగ్యంగా తీసుకుని పార్లమెంట్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి గరిష్టంగా ఒక్కొక్క రేషన్ కార్డుకి, అంటే మనకు చూడండి బియ్యం వరకే కాదు మనకు సబ్సిడీకి వచ్చేది, కందిపప్పు వస్తుంది. బహిరంగ మార్కెట్లో 150 రూపాయలున్నా మనకి ఇక్కడ 64 రూపాయలకే కందిపప్పు వస్తుంది. పంచదార కిలో వచ్చేసి 40 రూపాయలున్నా మనకు కిలో వచ్చేసి మనకు బయట బహిరంగ మార్కెట్లో 40, 50 రూపాయలు, 60 రూపాయలు ఉన్నా కానీ మనకు ఇక్కడ వచ్చేసి మనకు 30 రూపాయలు, 34 రూపాయలకైతే కిలో వస్తుంటుంది. సో ఇట్లాగా ప్రతి ఒక్క చిరుధాన్యాల మీద కూడా మనకు సబ్సిడీ అయితే ఉంటుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంచెం దానికి యాడ్ చేసి మనకైతే ఇస్తుంది. సో ఈ విధంగా ఉన్నటువంటి ప్రాసెస్లో మనకు ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా అన్ని, అంటే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తుంది. అన్ని రకాల సరుకులు కలిపి ఇచ్చే సబ్సిడీని గరిష్టంగా 1500 నుంచి 2000 రూపాయల వరకు మీరు గనక డబ్బులు గనక మాకు కావాలి, రేషన్ బియ్యం వద్దు అనుకుంటే రేషన్ సరుకులకు బదులుగా మీకు డబ్బులు ఇచ్చే ఆప్షన్ని త్వరలో తీసుకురాబోతుంది. అయితే మనకు కుటుంబంలో ఎంతమంది మనుషులు ఉన్నారనే దానిపైన ఆధారపడి ఉంటుంది. గరిష్టంగా ఒక్కొక్క కార్డుకి మనకు 1500 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు ఈ యొక్క అమౌంట్స్ అయితే యాడ్ చేస్తారు. సో ఇది వచ్చేసి మనకు త్వరలో శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. అయితే దీనికి సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి కొంతమంది అడిగారనమాట. సో అదేంటంటే, సార్ ఇప్పుడు మేము ఈ నెలలో బియ్యం తీసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మంత్ డబ్బులు తీసుకోవచ్చు అని. అది మన ఇష్టం అండి. మనం బియ్యం కావాలనుకున్నప్పుడు పోయి వేల ముద్రేసి బియ్యం తీసుకోవచ్చు, బియ్యం వద్దనుకుంటే డబ్బులని తీసుకోవచ్చు. ఈ యొక్క ఆప్షన్ని మనకు రాబోయేటువంటి పార్లమెంట్లో బిల్లు అనేది ప్రవేశపెట్టే అనంతరం ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి ఫైనల్గా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉన్నటువంటి 3 శుభవార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.